సృష్టి అనేటువంటిది మనం చక్కగా సృష్టిలో మనం అన్నీ అనుభవించమని ఇచ్చాడు భగవంతుడు. ఏమి అనుభవించొద్దంలే, ఏమంటే రుచిగా తినద్దని చెప్పలేదు, రుచిగా తినచ్చు. సృష్టిని అనుభవించడం తెలియని వాడికి జీవితం ఫలములకు ఆశపడి పనులు చేస్తుండం. మనం చేసేటువంటి ప్రతి పని ఎందుకు చేస్తున్నావు అంటే రిజల్ట్ ఓరియంటెడ్ యాక్షన్, అదే జబ్బుకు కారణం. అక్కడుంది రహస్యం అంతా. నువ్వు పని చేయరా అంటే ఈ పని చేస్తే ఏమొస్తుంది, దాని ప్రకారం ఏమవుతుంది అక్కడ ఆలోచిస్తూ ఉంటాడు వీడు. పని చేయకుండానే ముందు రిజల్ట్ గురించి ఆలోచిస్తాడంటే వాడు పనికి మాలినటువంటి వాడు అనమాట. కానీ 100కి 90 వరకు కూడా మనం దృష్టి ఎక్కడికి పోతుంది, వెంటనే ఫలితం దగ్గరికి పోతుంది. అట్టివాడు స్వర్గము నరకము మున్నగు పేర్లకు సంబంధించిన తన పరిచయమునే జీవితం అనుకొనును. పైగా వీడిదొకటి స్వర్గం నరకం, ఇది చేస్తే స్వర్గం వస్తుంది, ఇది చేస్తే నరకం వస్తుంది, అసలు అవంటే ఏమిటో ఏం తెలియదు. కొందరకు సుఖపడుటకు డబ్బు సంపాదించుట్లో అహోరాత్రములు శ్రమ పడుతున్నారు, ఇదొకటి. వాడు పగలు రాత్రి అనుకుండా శ్రమ పడుతూ ఉంటాడు, వాడు ఓవర్ టైం చేస్తూ ఉంటాడు, అంతే చేస్తుంటాడు. ఎందుకు చేస్తున్నారు అంటే సుఖపడడం కోసం. అదేమిటో ఈ లాజిక్ ఏమిట్రా అన్నారు మాస్టర్ గారు. సుఖపడడం కోసం వాడు నిద్రాహారాలు మాని కష్టపడుతున్నాడు. వాడి మనసులో ఏమనుకుంటాడంటే సుఖపడాలనుకుంటాడు. కానీ ఆ సుఖపడడం అనగా వాడి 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 అర్థంలో శ్రమపడుట. అదేమిటంటే శ్రమపడడానికి సుఖం అనుకోండి, మనం చేస్తున్న పని మనం అదేగా. అందుకని అట్లే పెళ్ళి, కొడుకు పుట్టుట, ఉద్యోగం వచ్చుట మొదలగు పదములను స్మరించి ఆ పదముల అర్థమున మాత్రమే సుఖపడువారు పెళ్లి మొదలగు సన్నివేశములు కలహములు కష్టనష్టములు సంభవించగలవారు కలరు. ఈ బొత్తిగా అలా చెప్తారు ఏమిటంటే అవునో కాదో మనం చూసుకోవచ్చు మన లైఫ్లో.
ఇక్కడ మాస్టర్ గారు ఒక ఉదాహరణ చెప్పారు మనకి. వాడు వాడి భార్య 25 ఏళ్ళుగా మాట్లాడుకోవట్లేదట. నా భార్యని చూసిన అక్కడ భార్య అనేటువంటి పదమే తప్ప అనుభూతి ఎక్కడ ఇచ్చింది అన్నారు.
శబ్దమయ వేద మార్గమున చరించు మూఢులనగా వీరే అన్నారు. ఇలాగా ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళనే మూఢులు అంటారు అన్నారు.